సింహరాశి వారు మే ఒకటో తేదీ గురువారం రోజు జరిగేటువంటి దిన ఫలితాల ప్రకారం ప్రాణం పోయినా కూడా ఇటువంటి స్త్రీని మీరు వదులుకోకండి. ఇలా ఎందుకు చెప్తున్నాను అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే simharashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియోని పూర్తిగా చూడటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇంకా వీడియోని చూసిన తర్వాత తప్పకుండా ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా రాయడం మర్చిపోద్దండి. అయితే simharashi వారికి మే ఒకటో తేదీ గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, దిన ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. గోచార రీత్యా ఈ simharashi వారికి రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంది. అంటే వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవితం పరంగా కానీ, ఆర్థిక పరంగా ఇవన్నీ ఇలా అన్ని విధాలుగా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నా అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను అయితే రేపు ఈ simharashi వారికి చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అయితే ఈ సింహరాశికి చెందిన వారికి గోచార రీత్యా కూడా సూర్యుడు, బుధుడు గ్రహాలు పన్నెండవ భాగంలో సంచరించడం వలన అయితే అనవసరపు ఖర్చులు పెరుగుతాయని చెప్పాలి. అలాగే తప్పకుండా మీరు అంటే ఏదైనా కానీ ఒక కొత్త పని మొదలుపెట్టేటప్పుడు శివనామస్మరణ చేసుకొని ఆ పనిని మొదలుపెట్టండి. తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అయితే ఏదైనా కానీ అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి రేపటి రోజున. అంటే నాలుగవ భాగంలో గురుడు సంచరించడం వల్ల అయితే కుటుంబ సభ్యులతో అయితే మంచి సంబంధాలు కూడా ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో పిల్లల విద్యాభ్యాస విషయంలో కూడా అయితే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది అవసరమని చెప్పుకోవాలండి. అలాగే విద్యార్థులకు రేపు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ simharashi వారికి చెందినటువంటి కుటుంబపరమైనటువంటి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో తప్పకుండా రేపైతే గురుగ్రహం నాలుగవ భాగంలో సంచరించడం వల్ల కుటుంబ సభ్యులతో ప్రేమాభిమానాలు పెరుగుతాయని చెప్పాలి. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయని చెప్పవచ్చు. శుక్రుడు, రాహు గ్రహాలు రెండవ భాగంలో సంచరించడం వలన కుటుంబ కార్యక్రమాలలో అయితే పలు శుభకార్యాలు కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. పెద్దల ఆశీస్సులు మీకు లభించబోతున్నాయని, అలాగే సోదరి సోదరుల సహకారాలు కూడా అయితే లభిస్తున్నాయని చెప్పుకోవచ్చు. పిల్లల విద్య విషయంలో కూడా శ్రద్ధ వహించవలసినటువంటి సమయంగానే చెప్పుకోవాలి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయం పట్ల కూడా జాగ్రత్త అవసరమని చెప్పాలి. వైవాహిక దాంపత్య జీవితంలో కొన్ని సవాళ్ళు కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి భాగస్వాములతో ఒప్పందాలు కుదుర్చుకో కుదుర్చుకోగలుగుతారని చెప్పుకోవచ్చండి. ఇంకా రేపటి రోజున వైవాహిక జీవితంలో అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. విహారయాత్రలు కూడా చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయని చెప్పాలి. పూర్వీకుల ఆస్తి విషయంలో అనుకున్నంత అనుకున్నంత ఉంటుందని చెప్పొచ్చు. అయితే ఇంకా ఈ ఈ simharashi వారికి ఆర్థిక స్థితిపరమైన జీవితం కూడా అంతా బాగుంటుంది. ఆర్థిక స్థితిపరమైన జీవితంలో అయితే మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో శుక్రుడు, బుధుడు గ్రహాలు పదకొండవ భాగంలో సంచరించడం వలన అనవసరపు ఖర్చులు పెరుగుతాయని చెప్పుకోవాలి. శుక్రుడు, రాహుగ్రహాలు రెండవ భాగంలో సంచరించడం వల్ల ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పాలి. స్థిరమైన ఆస్తి కొనుగోలు యోగం కూడా ఉంటుందని చెప్పొచ్చు. పెట్టుబడులు మంచి లాభదాయకంగా అయితే లభిస్తాయని చెప్పాలి. ఈ అంటే ఈ సమయంలో వ్యాపార లావాదేవీలు లాభదాయకంగా అయితే కుదురుతాయని చెప్పొచ్చండి. ఉద్యోగస్తులకు ఆర్థికంగా అయితే లాభాలు చేకూరుతాయి. అలాగే పాత బాకీలు కూడా వసూలు అవుతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ ఖర్చులు కూడా పెరుగుతాయి. విద్య, వైద్య ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో అయితే బుధుడు, సూర్యగ్రహాలు ప్రవేశించడం వల్ల ఆర్థిక పరిస్థితులు అయితే మరింత మెరుగుపడతాయని చెప్పాలి. ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ simharashi వారికి చెందిన వారికి వృత్తిపరమైన జీవితంలో పలు పలు మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పుకోవచ్చు. అంటే వీరికి కెరీర్ పరమైన జీవితం ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ కూడా వీరికి పదవి పదవ ఇంట్లో సూర్యుడు ఉండడం వల్ల అయితే మాత్రం వీరికి ఉద్యోగపరంగా చాలా వరకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. అయితే ఐదవ భాగంలో సంచరించడం వలన కుజుడు గ్రహంలో మార్పులు జరుగుతాయని చెప్పుకోవచ్చు. కొంత ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు అండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి లభించేటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎవరైతే విదేశీ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి విదేశీ ఉద్యోగ అవకాశం కూడా లభించబోతుందని చెప్పాలి. సహోద్యోగుల సహకారం కూడా లభిస్తుంది. పై అధికారుల మద్దతు కూడా పొందుతారని చెప్పాలి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో ఉద్యోగంలో నూతన ప్రాజెక్టు కూడా చేపట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. నూతన ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి. అయితే వీరికి వ్యాపార పరంగా కూడా రేపు అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఒక స్త్రీ వలన మీరు తప్పకుండా రేపు చాలా అంటే చాలా లాభాన్ని లాభాలని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ భార్య కావచ్చు, ఇంకా మీ సహోదరులు అంటే మీ సోదరి కావచ్చు, ఇంకా ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరైనా సరే మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు, ఇంకా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా వచ్చినప్పుడు ఆ స్త్రీ, ఆ ఇంట్లో ఉన్నటువంటి మనకు బాగా పరిచయం ఉన్నటువంటి ఆ స్త్రీ మిమ్మల్ని తప్పకుండా రేపు కాపాడుతుందని చెప్పుకోవచ్చు. అంటే డబ్బు పరంగా కానీ మాట పరంగా కానీ సహాయం చేసి మిమ్మల్ని తప్పకుండా ఆదుకుంటుంది. మిమ్మల్ని ఆప ఆపదలో నుంచి గట్టెక్కించడానికి కానీ ఏ విధంగానైనా సరే మీకు రేపు ఒక స్త్రీ మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుందండి. అటువంటి స్త్రీని మీరు ఎవరు కూడా వదులుకోవద్దండి. అంటే ఈ simharashi వారికి చెందినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఒక ఆడ మనిషి ద్వారా మీరు రేపటి రోజున చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ మీకు ఖచ్చితంగా సహాయం చేస్తుంది. అటువంటి వారిని ఎప్పుడు కూడా మీరు మర్చిపోద్దండి. అటువంటి వారితో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారన్నమాట. అయితే మీకు రేపటి రోజున వ్యాపారం ఎవరైతే ప్రారంభించాలని అనుకుంటున్నారో వారికి నూతన వ్యాపార అవకాశాలు అయితే కూడా వస్తాయని చెప్పుకోవచ్చండి. ఇంకా ఒప్పందాలు కుదరడంలో అయితే మంచి సమయంలో నుంచి మీకు మీ యొక్క వ్యాపారం అభివృద్ధిలోకి వెళ్ళి లాభాలు అనేటివి కూడా అధిక మొత్తంలో అయితే తెస్తాయని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే పెద్ద పెద్ద మంచి లాభాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు లాభదాయకం. ఇంకా ప్రభుత్వ అనుమతి కూడా మీకు తప్పకుండా సులభంగా లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు బ్యాంకు రుణాలు కూడా మంజూరు అవుతాయని చెప్పాలి. వ్యాపార భాగస్వాముల నుంచి కూడా సహకారం కూడా లభిస్తుందండి. కొత్త వ్యాపార అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఇక ఈ simharashi వారికి అంటే చెందినటువంటి వారి ప్రేమ కానీ వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉండబోతుందంటే, ఇంకా ప్రేమ మరియు వైవాహిక జీవితంలో చాలా అంటే చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. గతంలో నుంచి ఎవరైతే వివాహం కుదరట్లేదని బాధపడుతూ ఉంటారు కదా, వారికి వివాహ యోగం కూడా స్పష్టంగా చాలా కనిపిస్తుంది. ఎవరైతే చేసుకోవాలని అంటే వివాహాలు చేసుకోవాలని అనుకుంటున్నారో వారికి తప్పకుండా వివాహం జరిగేటువంటి అవకాశం ఉంది. ఇలా అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయండి. ఇక ప్రాణం పోయినా సరే తప్పకుండా ఇటువంటి స్త్రీని మీరు అస్సలు కూడా ఎప్పుడు కూడా వి విడవకూడదనమాట. అంటే మీకు రేపటి రోజున మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది ఆమె, ఒక్క మాట అనండి చాలు అని చెప్పడం అయితే మీ జీవితంలో ఎవరైతే ఉంటారో మీరు వెళ్ళే మార్గం మంచిదా కాదని అన్నీ చూస్తూ మీరు మంచి మార్గంలో వెళ్తుంటే మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఎవరైతే మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారో ఆ స్త్రీని మాత్రం మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా వదులుకోకూడదు. అలాగే ఆమె మీ నుండి ఎప్పుడైనా ఏదైనా సహాయం కోరితే కాదు లేదు అనకుండా ఆమెకు మీరు సహాయం చేస్తే మీ యొక్క జీవితంలో అయితే చాలా మార్పులు అనేటివి మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. అసలు ప్రాణం పోయినా సరే అటువంటి వాళ్ళను మనం వదులుకోకూడదు కదండి. మనకు ఎవరైనా సహాయం చేస్తే అటువంటి వారిని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదనమాట. అంటే మనం ఆపదలో మనల్ని ఎవరైతే కాపాడతారో, ఆ ఆపదలో నుంచి మనల్ని ఎవరైతే గట్టెక్కిస్తారో అటువంటి వారిని మనం వదులుకున్నా కూడా మనకు లాభం అనేది ఉండదు. అంటే అటువంటి వారితో మనం జీవితాంతం ఉండాలని మనము అనుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఆపద వచ్చినప్పుడే కదండి ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారో మనకు తెలిసేది. మనకు ఉన్నటువంటి బాధలు, మనకు ఉన్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇతరులతో చెప్పుకుంటూ ఉంటాం. కానీ కొంతమంది వింటారు, కొంతమంది వినరు. అలా విన్న విన్న వారిలో మనకు మంచి చేసేవారు కొంతమంది ఉంటారు, కొంతమంది చెడు చేసే వారు కూడా ఉంటారు. కాబట్టి మంచి చేసి మనకు ఎవరైతే సహాయం చేస్తారో అట అటువంటి వాళ్ళని మనం జీవితంలో ఎప్పుడు కూడా వదులుకోకూడదు. వారికి కూడా ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనం కాపాడాలన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ simharashi వారికి రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చండి. చూశారు కదండి simharashi వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా రాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.